తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గతంలో పనిచేసినటువంటి టీటీడీ ధర్మకర్తల మండలి ప్రముఖులు, అదేవిధంగా టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు తిరుమల శ్రీవారిని అడ్డం పెట్టుకుని అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తుల చిట్టా అంతా కూడా ఈరోజు పాపాల భైరవిలాగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో, ఆగ్రహంతో ఈరోజు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయండి. కోట్లాది మంది ప్రజలంతా కూడా తిరుమల వైపు చూస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు భక్తితో స్వామివారికి సమర్పించే కానుకలని ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు అని తెలియాలంటే ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా గతంలో అనేక పర్యాయాలు విజ్ఞప్తి చేశాను. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ఒక భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, టీటీడీలో దయచేసి సమాచార హక్కు చట్టాన్ని తీసుకురండి. ప్రతి భక్తుడు కూడా ఎక్కడ అనుమానం వచ్చినా టీటీడీ ఉన్నతాధికారులని, ధర్మకర్తల మండలిని ప్రశ్నించే హక్కు ప్రతి భక్తుడికి ఉంటుంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎటువంటి బడ్జెట్ కేటాయించదు. కేవలం తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలతోనే ఈరోజు వేలాది మంది ఉద్యోగస్తులు ఉన్నారు, వేలాది మందికి వైద్య సదుపాయాలు, విద్యావకాశాలు, ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి అంటే అది వెంకటేశ్వర స్వామికి భక్తులు సమర్పించే కానుకలతోనే. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా టీటీడీలో అధికారుల లోటు అనేది స్పష్టంగా కనబడుతుందండి. టీటీడీలో పదవీ విరమణ చేసేసి వెళ్ళిపోతున్నారు, తిరిగి ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు చాలా సంవత్సరాలుగా. దీని కారణంగా ఒక్కొక్క అధికారి మీద అదనంగా భారం పడుతుంది, పని భారం పడుతుంది. దీని కారణంగా ఎక్కడో ఒక చోట వాళ్ళ పర్యవేక్షణ లోపం కారణంగా కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడి టీటీడీ ప్రతిష్టను దిగజారుస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ డిప్యుటేషన్ మీద వచ్చే అధికారులను కానీ, అదేవిధంగా పదవీ విరమణ చేసినటువంటి అధికారుల్ని మళ్ళా తీసుకొచ్చి పెట్టడం కానీ పూర్తిగా నిషేధించాలి టీటీడీలో. ఎవరైతే కొత్తగా ఉద్యోగస్తులు, విద్యార్థులు ఉన్నారండి, ఎంతో ఉన్నత చదువులు చదివి టీటీడీలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మార్కెటింగ్లో అవినీతి జరిగింది అంటున్నారు. ఆ మార్కెటింగ్లో జరగడానికి కారణం ఏమంటే, పూర్వం మనం చూసినట్టయితే మార్కెటింగ్కి ఒక విగా విభాగ అధిపతి ఉండేవాడు, మార్కెటింగ్ ఆఫీసర్. ఈరోజు ఆ మార్కెటింగ్ ఆఫీసర్ పోస్టే లేదు, ఇంకొక అధికారి దాన్ని ఇన్ఛార్జిగా వ్యవహరించడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి. అదేవిధంగా డిస్టిక్ లా ఆఫీసరు, టీటీడీలో ఎంతో మంది ఉద్యోగస్తులకు సంబంధించి, బయట వ్యక్తులకు సంబంధించి కేసులు హైకోర్టులో, సుప్రీంకోర్టులో జరుగుతుంటాయి. టీటీడీలో డిస్టిక్ లా ఆఫీసర్ పోస్ట్ అనేది ఉందండి.
జిల్లా స్థాయి జడ్జి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఉండాలి. కానీ అది కూడా ఆయన పదవీ విరమణ చేసి వెళ్ళిపోయాడు. ఈ రోజు ఆ పోస్ట్ కూడా ఎవరో ఓఎస్డి ఇన్ఛార్జి రూపంలో కొనసాగుతా ఉంది. అదేవిధంగా క్యాటరింగ్ అధికారి, అన్నప్రసాదాలు గతంలో తిరుమల కొండ పైన మాత్రమే చేసేవారు. ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి విష్ణు నివాసము లేదా వైద్యశాల వైద్యశాలల్లో, అదేవిధంగా అప్పలాయగుంట, గోవిందరాజ స్వామి, తిరుచానూరు ఇలా అనుబంధ ఆలయాల్లో కూడా అన్నప్రసాదాలు చేస్తున్నారు. కాబట్టి రెగ్యులర్ క్యాటరింగ్ ఆఫీసర్ అనేది టీటీడీలో ఆ పోస్ట్ ఉంది. దానికి సమర్థత కలిగినటువంటి రెగ్యులర్ ఉద్యోగస్తుని కూడా మీరు ఏర్పాటు చేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. టీటీడీ ధర్మకర్తల మండలి, టీటీడీ ఐఏఎస్ అధికారులు ఉద్యోగ నియామకాల మీద దృష్టి పెడితే దాదాపుగా అవినీతిని అరికట్టిన వారు అవుతారు. దాని మీద దృష్టి పెట్టాలని చెప్పని టీటీడీలో ప్రక్షాళన జరగాలి. ఎందుకంటే తిరుమల శ్రీవారిని అడ్డం పెట్టుకొని ఈరోజు అధికార బలంతో, అహంకారంతో ఎంతో మంది విర్రవీగారు. హైకోర్టులో, సుప్రీంకోర్టులో తప్పించుకోవచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి కోర్టులో మాత్రం ఎవ్వరూ తప్పించుకోలేరు అన్నదానికి నిదర్శనమే ఈరోజు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఒకరోజు వెనక ముందు ఆలస్యం అవ్వచ్చు ఏమో కానీ వెంకటేశ్వర స్వామి వడ్డీతో సహా రికవరీ చేస్తారన్నదానికి నిదర్శనం రేపు హైకోర్టు ఇచ్చే తీర్పు మీద ఖచ్చితంగా కోట్లాది మంది భక్తులంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్నారండి.